హాయ్ ఫ్రెండ్స్, వీరబ్రహ్మం గారి కాలజ్ఞానము తప్పక వినండి, విని తరించండి.
గురుడానందమయ్యా వీర బ్రహ్మం మాట విందామయ్యా.
నందామయ్యా గురుడా నందామయ్యా, వీరబ్రహ్మము మాటలిందామయ్యా.
ఆనందమయ్యా గురుడానందమయ్యా వీర బ్రహ్మం మాట వేదామయ్యా.
వీరబ్రహ్మము గారు వీధెంబడొస్తారు, ఇంటింటికిద్దరిని కంటారయ్యా.
నందమయ్యా గురుడానందమయ్యా వీర బ్రహ్మం మాట విందామయ్యా.
తాటి చెట్టు మీద తాంబేలు గూయంగా, తాటి ఎత్తు గంగ పొంగేనయ్యా.
నందమయ్యా గురుడానందమయ్యా వీర బ్రహ్మము మాట విందామయ్యా.
రాగి చెట్టు మీద రాజసమస్తుంది, రాజులకు రణ విద్ద మత్తాదయ్యా.
ఆనందమయ్యా గురుడానందమయ్యా వీర బ్రహ్మము మాట వేదామయ్యా.
రాగి చెట్టు మీద రాజసమస్తుంది, రాజులకు రణ విద్ద మత్తాదయ్యా.
ఆనందమయ్యా గురుడానందమయ్యా వీర బ్రహ్మము మాట విందామయ్యా.
వరి కూడు తింటారు వరసాలే మానేసి, పెనిమిటికే పేరెట్టి పిలిచారయ్యా.
ఆనందమయ్యా గురుడానందమయ్యా వీర బ్రహ్మం మాట వేదామయ్యా.
ఈశానమున నుండి విషగాలి వాచియు విపరీత నరులంతా సచ్చేరయ్యా.
ఆనందమయ్యా గురుడానందమయ్యా వీర బ్రహ్మం మాట వేదామయ్యా.
విషానమున నుండి విషగాలి వాచియో విపరీత నరులంతా సచ్చేరయ్యా.
ఆనందమయ్యా గురుడానందమయ్యా వీర బ్రహ్మం మాట వేదామయ్యా.
కల్లాగాది మాట ఎల్లాయు సాక్షిగా గద్ద నోటిన కాకి తన్నేనయ్యా.
ఆనందమయ్యా గురుడానందమయ్యా వీర బ్రహ్మం మాట వేదామయ్యా.
చిన్న పట్నము యందు నడవీధిలో రెండు చెక్క బొమ్మలు నాట్యమాడానయ్యా.
ఆనందమయ్యా గురుడానందమయ్యా వీర బ్రహ్మం మాట వేదామయ్యా.
ఎంపంగి చెట్లకు నిచ్చెన్లు వేసేటి పుట్టేటి బాలుళ్ళు పుట్టేనయ్యా.
ఆనందమయ్యా గురుడానందమయ్యా వీర బ్రహ్మం మాట వేదామయ్యా.
కోడళ్ళిద్దరు జుట్లు జుట్లు బట్టి నడివీధిలో నాట్యమాడేనయ్యా బ్రహ్మము.
ఆనందమయ్యా గురుడానందమయ్యా వీర బ్రహ్మం మాట వేదమయ్యా.
అత్త కోడళ్ళిద్దరు జుట్లు జుట్లు బట్టి నడివీధిలో నాట మాడేనయ్యా.
అవ్వా జుట్టు పట్టావు. ఆనందమయ్యా గురుడానందమయ్యా వీర బ్రహ్మం మాట వేదమయ్యా.
కులమాత భేదంబు కూలిపోయిలలోన మేమే రాజులమంటూ వస్తారయ్యా.
ఆనందమయ్యా గురుడానందమయ్యా వీర బ్రహ్మము మాట వేదమయ్యా.
తరకీట జందారిత. నాయన కందిమల్లయ్య పల్లె వాసులని కృషిలో పెట్టుకొని ఈ విధంగా కాలజ్ఞానాన్ని వినవించారు.
ఆహా ఆహా ఏమి
నాయన వీర బ్రహ్మము గారు మునుముందుగా జరగబోయే భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞానాన్ని నాయనలారా, రాను రాను కాలము లోపల వీర బ్రహ్మము గారు వీధెంబడి వస్తారు.
ఆహా ఆహా.
ఇంటింటికి ఇద్దరిని కనే రోజులు రాగలవన్నాడు బిడ్డ.
స్వామీజీ చెప్పినట్టు కరెక్ట్. ఇద్దరికే కుటుంబ నియంత్రణ పాటిస్తున్నారు కదండి. ఇద్దరికే రిబ్బెన కట్టు, గేటు బంద్ ఇక కదా. బ్రహ్మం గారు అన్నట్టు ఇంటింటికి ఇద్దరిని కానీ రోజులు వస్తాయన్నాడు. ఆ విధంగానే జరిగింది బిడ్డ.
నాయన రాగి చెట్టు మీద రాజస్తంభులు వచ్చి రాజులకు రణవిద్దాలు వచ్చే రోజులు రాగలవన్నాడు బిడ్డ. నాయనా వరికూడు తిన్ను వరుసలు మానేసి సొంత పే భర్తలనే పేరెట్టి పిలిచే రోజులు రాగలవన్నాడు.
ఆహా ఆహా చూడండి, పెరిమిటికి పేరెట్టి పిలిచే రోజులు వస్తాయట.
అవును.
భర్తను పేరు పెట్టి పిలద్దట స్వామి, తన ఆయుష్ తగ్గుతుందట.
ఎందుకని?
మీరు చిన్నలు భర్తను చేసుకున్నప్పుడు తనకంటే మీరు తక్కువ కాబట్టి భర్తను పేరు పెట్టి పిలద్దట, తన ఆయుష్ తగ్గుతుందట. ఇప్పుడు అందరూ పిలుస్తున్నారు పేరు పెట్టే. ఏడన్నా ఓ ఇట్టలు రా రా కాపెట్టారా, అక్క పిలుస్తుంది పొద్దుగా కదా. పెరిమిటికి పేరెట్టి పిలద్దు. నువ్వు కూడా నందకిషోర్ అని పిలిచావు, పిలుస్తుందా? పిలుస్తుంది, సూచి కట్టది కనబడుతుంది.
నాయనా నాయనా ఈశానమున నుండి
ఒరే గంత ఇక వచ్చింది బొంత.
నాయనా ఈశానమున నుండి విషగాలి వచ్చి విపరీత నరులందరూ చచ్చునన్నాడు బ్రహ్మము గారు.
ఆహా ఆహా ఏమి
నాయనా అది మూడోసారి వచ్చిపోయినారు కరోనా టైంలో.
ఆహా
ఏయ్ పిల్లలు గిటిని బాబు.
అమ్మ మీరు కొంచెం కొంచెం జరగండి, సాములు వస్తారు, ఇంక జరగండి కదా, మీరు అంత ప్లేస్ ఉంది.
నాయనా కరోనా రూపంలో సాముల వారు చెప్పిన రీతిగా విషగాలి వచ్చినారు.
ఆహా ఆహా.
విషగాలి వచ్చింది.
అందు.